Hi viewers, welcome to our channel. మంచి హెల్దీ పులావ్ చేశానండి. అన్ని రకాల పులావులు చూసాం కదా. ఇప్పుడు కరివేపాకుతోటి మంచి టేస్టీగా పులావ్ చేసేసుకుందాం. ఫ్రెష్గా కరివేపాకు కోసుకొచ్చానండి. ఒక కప్పు తీసుకున్నాను. అలాగే ఒక కప్పు రైసు, వాటరు అంటే వన్ is to two అనమాట. ఒక కప్పు రైస్ అయితే రెండు కప్పులు నీళ్ళు, ఫ్రోజన్ బఠానీలు, రుచికి తగ్గట్టుగా ఉప్పు, యాలక్కాయి, లవంగం, దాల్చిన చెక్క, తర్వాత మనకి జాజికాయ, స్టార్ మసాలా, అల్లము, వెల్లుల్లిపాయలు, అలాగే బిర్యానీ ఆకు, బటరు. మీరు నూనె నూనెతో అయినా కూడా చేసుకోవచ్చండి. కొంచెం బటరు కొంచెం నూనె అయినా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. లేదు కొద్దిగా నెయ్యి వేసైనా చేసుకోవచ్చు, నూనె నెయ్యి కలిపి. బంగాళదుంప, ఉల్లిపాయలు, టమేటాలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్, ఇవి దీనికి కావాల్సిన పదార్థాలు. వర్షాలు పడుతున్నాయి కదండి, కరివేపాకు చాలా ఫ్రెష్గా అనిపించింది, కోసుకొచ్చానండి చెట్టు నుంచి. కోసుకొచ్చి చక్కగా ఇట్లా వేడివేడిగా ఈ వర్షంలో కరివేపాకు పులావ్ హెల్దీగా చేసుకుందామని చెప్పేసి అని చక్కగా కడిగేసి రెడీ చేసుకున్నానండి. అలాగే బంగాళదుంప, ఉల్లిపాయ, క్యారెట్, టమాటా తరిగేసుకున్నానండి చిన్న ముక్కలుగా. అల్లం కూడా చెక్కు తీసేసి పక్కన పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా రెడీ చేసుకున్నాను. ముందుగా మనం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు కొద్దిగా వేసుకుని కొంచెం మనం వేయించుకోవటానికి ఉంచుకోవాలండి పలావులో వేయటానికి. పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను చూడండి. ఇలాగా మూడు పచ్చిమిరపకాయలు వేసేసి మిగతా పచ్చిమిరపకాయలు పులావులో వేద్దాం ఉంచేసానండి. అల్లం ముక్క, అలాగే వెల్లుల్లిపాయలు చూడండి, వరుసగా మసాలా దినుసులన్నీ వేసేస్తున్నాను. మనం అల్లము, వెల్లుల్లి, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ వేసుకున్నాం. ఇప్పుడు టమేటా వేసుకుందామండి. మిగతా టమేటా అంతా మనం పులావ్లో వేసుకుందాము. ఇప్పుడు కరివేపాకు కడిగి రెడీగా పెట్టుకున్నాం కదా, అది చక్కగా ఆకులు తీసేసి ఇందులో వేసేసుకుందామండి. నీళ్లు పోయకుండా మనం గట్టిగా పేస్ట్ లాగా రుబ్బుకుందామండి. అంటే కరివేపాకులో వాటర్ ఉంటుంది, టమాటాలో వాటర్ ఉంటుంది, ఉల్లిపాయలు కూడా వాటర్ ఉంటుంది కదా మనకి, అందువల్ల విడిగా నీళ్లు పోయాల్సిన అవసరం లేదండి. ఇట్లా కరివేపాకు అంతా కూడా ఒలిచేసేసుకుని ఉల్లిపాయ టమాటాతో పాటు అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయ అన్నీ వేసి, కారం మీరు ఇంకొంచెం తింటే కనుక మిరపకాయలు ఇంకా యాడ్ చేసుకోవచ్చండి ఈ పేస్ట్లో. ఇది పేస్ట్ చేసేసుకుందామండి. మెత్తగా పేస్ట్ చేసేసుకుని మనం స్టార్ట్ చేసేద్దామండి. ఒక కప్పు రైస్ తీసుకున్నాను. ఒక కప్పు రైస్కి రెండు కప్పులు నీళ్లు తీసుకున్నానండి. బాస్మతి బియ్యం అయితే కనుక కొంచెం మీరు తగ్గించుకోవచ్చండి, ఎందుకంటే ముద్ద అయిపోతుంది. ఒకటిన్నర దాకా పోసుకోవచ్చు. ఇప్పుడు కరివేపాకు అంతా వేసేసాం కదా, మిక్సీ జార్ మూత పెట్టేసేసి మెత్తటి పేస్ట్ చేసేసుకుందామండి. చూస్తున్నారా, ఈ పేస్ట్ అంతా కూడా మనం పక్కన పెట్టేసుకుందామండి ఒక బౌల్లోకి తీసేసుకుని.
కరివేపాకు అనేది అన్నంలో వస్తే ఏరేసేస్తారండి కూరల్లో. ఇట్లాగ మనం మిక్సీ పట్టి చేసేస్తే టేస్టీగాను ఉంటుంది, కరివేపాకు మనం తిన్నట్టు కూడా ఉంటుందండి. కరివేపాకు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మనకి జుట్టు బాగుంటుంది. అలాగే ఇందులో మనకి పోషకాలు చాలా ఉన్నాయండి. కరివేపాకు అనేది విడిగా వేస్తే ఏరేస్తారు కాబట్టి ఇట్లా చేసేస్తే తెలియదండి అసలు పిల్లలకి ఏం చేసాము అనేది. పలావ్ కదా, చాలా ఇష్టంగా తింటారు. అది కరివేపాకు అని మాత్రం తెలియదండి అసలు, చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ వెయిట్ చేసుకుని బటర్ వేసుకున్నామండి. బటర్ కరుగుతున్నప్పుడు మనం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అలాగే మసాలా దినుసులు, బిర్యానీ ఆకు, లవంగం, దాల్చిన చెక్క, యాలక్కాయి, స్టారు, మనం జాజికాయ వేసేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందామండి. లో ఫ్లేమ్లో పెట్టుకుందామండి, హై ఫ్లేమ్ పెట్టద్దు, మాడిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టేసి కలుపుతుంటే గోల్డెన్ బ్రౌన్ వచ్చేస్తాయి ఉల్లిపాయలు చూడండి. గోల్డెన్ బ్రౌన్ రాగానే మనం కూరలు కూడా దీనికి యాడ్ చేసేసుకుందామండి. కొంచెం వైట్గా ఉన్నాయి కదా, ఇంకొంచెం వేయించుకుందాము. వేయించేసుకున్న తర్వాత కాయగూరలు ఏవైతే తీసుకున్నామో అవన్నీ వేసేసుకుందామండి వరుసగా. ఇప్పుడు ఫ్రోజన్ బఠానీ యాడ్ చేసేద్దాము. ఒక్కసారి మనం తెచ్చుకొని స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ పాటు ఉంటాయండి ఫ్రోజన్ బఠానీ. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. బంగాళదుంపలు వేసేసాము, అలాగే క్యారెట్ కూడా వేసేసాము. ఈ రెండు ఒక్కసారి కలుపుకొని టమాటా కూడా యాడ్ చేసేద్దామండి. బీన్స్ ఉన్నా కూడా మీరు వేసుకోవచ్చండి, క్యాప్సికమ్ కానీ బీన్స్ కానీ మీ టేస్ట్ని బట్టి. పిల్లలు అన్ని వెజిటబుల్స్ తినేస్తారు ఇట్లయితే. టమాటా కూడా వేసేసాం కదా, చక్కగా కలిపేసేసుకొని మూత పెట్టేసుకుందామండి రెండు నిమిషాలు. లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలండి, హై ఫ్లేమ్ పెట్టద్దు. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి ఆవిరి నీళ్ళన్నీ కూడా కూరల్లో వంచేద్దామండి. వంచేసి మళ్ళీ కలియబెట్టేసుకుందాము. చూస్తున్నారు ఎంత కలర్ఫుల్గా ఉందో. మనం ఇప్పటివరకు పులావులన్నీ చూసాం కానీ కరివేపాకు పులావ్ అనేది కొత్తగా ఉంది కదూ. ఇప్పుడు ఇందాక మనం పేస్ట్ చేసుకున్నాం కదా కరివేపాకు, ఉల్లిపాయ, టమాటా, ఆ పేస్ట్ కూడా వేసేసేద్దామండి. వేసేసుకుని కలిపేసేసుకుందామండి. గ్రీన్గా బాగుంది కదా పేస్టు. కొత్తిమీర, పుదీనా అన్నీ చూసాం కదా. ఇప్పుడు వెరైటీగా కరివేపాకు అనేది తీసుకుందాము. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటటువంటి కరివేపాకు మనం ఈ రకంగా కూడా తినేయచ్చండి, ఏరి పారేయకుండా. అసలు ఎక్కడా ఏరి ఏరి పారేయటానికి మనకి ఏది కనపడదండి కరివేపాకు అనేది. మొత్తం కూడా పేస్ట్ చేసేసాం కదా, పిల్లలకు కూడా తెలియదండి. చక్కగా ఇది లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుందండి. హెల్దీ ఫుడ్ కదా, కాయగూరలన్నీ వేసాము, అలాగే కరివేపాకుని పేస్ట్ చేసేసాము.
ఆకులుగా కనిపిస్తే పిల్లలు తీసేస్తారండి. ఇలాగా మనకి నూనె కానీ నెయ్యి కానీ వేసి కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు బటర్ వేసాం కదా మనం, అచ్చగా బటర్తోనే చేస్తున్నామండి. ఇలా ఆయిలీగా బయటకు వచ్చినప్పుడు అంటే కాయగూరలు ఆ పేస్ట్ వేగిపోయి మనకి ఇలా బయటకు వస్తుందండి ఆయిల్ లాగా. అప్పుడు మనం ఎసరు పోసేసుకుందామండి. నేను నార్మల్ బియ్యం తీసుకున్నానండి, కావాలంటే మీరు బాస్మతి బియ్యం కూడా వాడచ్చు. ఒక పది నిమిషాల ముందు నానబెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు నీళ్లు పోసేసాం కదంటే, నేను నార్మల్ బియ్యం కాబట్టి వన్ is to two వేసానండి. రుచికి తగ్గట్టుగా ఉప్పు కూడా మనం ఎసట్లో వేసేసుకుందాము. వేసేసుకుని బాగా కలిపేసేసుకుని మూత పెట్టేసేసుకుందామండి. ఉప్పు అంతా బాగా కలిసేటట్టుగా కలుపుకొని లిడ్ పెట్టేసేద్దాము. ఎసరు వచ్చిన తర్వాత మాత్రం మనం బియ్యం వేసేసుకుందామండి. ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, చక్కగా ఉడుకుతున్నది ఎసరు. ఇప్పుడు కడిగి పెట్టుకున్నాం కదా పది నిమిషాల ముందు, బియ్యం కూడా వేసేసేద్దామండి. బాస్మతి బియ్యం అయితే కనుక స్టార్ట్ చేసే ముందరే కడిగేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఒక పది నిమిషాలు పావు గంట నానితే చాలా బాగుంటుందండి. పొడుగ్గా వస్తుంది గింజ సేమియాలాగా, రుచి కూడా చాలా బాగుంటుంది. ఇది మీరు ప్రెషర్ కుక్కర్లో కూడా వండుకోవచ్చండి, కుక్కర్లో కూడా వండుకోవచ్చు. కేవలం పది నిమిషాలు పావు గంటలో చక్కగా మనకి క్యారేజీలోకి ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి కానీ, లేదు స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ ఎవరికైనా బాగుంటుందండి. లంచ్లో తీసుకోవచ్చు దీన్ని. పిల్లలకైతే అన్ని కూరలు ఉంటాయి ఇందులో, కరివేపాకు హెల్దీ హెల్దీ. ఇలాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటనియ్యకుండా మనం మూత పెట్టుకుంటూ ఉండాలండి. లేదు అంటే మసాలా అంతా కలవక అడుగంటిపోతుంది. ఇట్లా చాలా లైట్గా కలుపుకోవాలండి, ముద్ద అయిపోయేటట్టుగా మాత్రం కలుపుకోవద్దు. మళ్ళీ మూత పెట్టేసేద్దాము. చూసారా, నిదానంగా ఉడుకుతున్నది. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటటువంటి కరివేపాకుతోటి కూడా మనం పులావ్ రెడీ చేసేసుకుంటున్నాము. అయిపో వచ్చిందండి. ఒక్క టూ మినిట్స్ కొంచెం మనకి పలుగ్గా ఉందండి గింజ, అంటే మెతుకు కొంచెం పలుకులాగా అనిపిస్తున్నది. ఇంకొక రెండు నిమిషాలు మనం ఉడకనిద్దామండి. అన్ని రకాల కాయగూరలు వేసి వండుకోవచ్చండి దీన్ని. ఇది రైతాతో తినచ్చు, లేదంటే ఉత్తి పెరుగుతో తినచ్చు. పెరుగు కూడా వద్దు అనుకుంటే ఉత్తిగా కూడా తినచ్చండి, చాలా బాగుంటుంది. రెడీ అయిపోయిందండి చూడండి.
బాగుంది కదా కలర్ఫుల్గా. ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి మార్చేసుకుందామండి. వేడి వేడిగా ఈ వర్షాకాలం ఇలా సింగిల్ ఐటెం చేసేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఆఫీసులకు హడావిడి పడేవాళ్ళు ఒక్క ఐటెం చాలు, మనము ఎక్కువ టైం లేదు ఆఫీస్కి వెళ్ళిపోవాలి, టైం లేనప్పుడు లేదు ఎక్కడికన్నా వెళ్ళొచ్చినప్పుడు ఇట్లా సింగిల్ ఐటెం చేసేసుకున్నా చాలా హెల్తీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుందండి. మనం ఇంట్లో తయారు చేసుకుంటున్నాం కదా. దీన్ని రైతాతో సర్వ్ చేస్తున్నానండి నేను. మీరు ఉట్టి పెరుగుతో తినచ్చు, లేదు ఉట్టిగా కూడా తినచ్చండి. మీరు కూడా ట్రై చేయండి. ఇంత హెల్దీ అయినటువంటి కరివేపాకు పులావ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, బాగుంది కదా. Thank you.